హాయ్ అండి, welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ బ్రౌన్ రైస్. బ్రౌన్ రైస్ని ఎప్పుడన్నా చేసుకునేటప్పుడు గట్టిగా లేదంటే ముద్దగా అయిపోతుంది కదండి. అలా కాకుండా ఇలా పొడి పొడిలాడేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ ఒక్క వీడియో చూసారంటే మీకున్న డౌట్స్ అన్నీ పోతాయి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ దాకా బ్రౌన్ రైస్ని యాడ్ చేసుకోండి. ఈ బ్రౌన్ రైస్ వెయిట్లో వచ్చేసి నూట యాభై గ్రాములు ఉంటాయండి. వీటిని ఒక రెండు మూడు సార్లు నీళ్లు వేసుకొని బాగా శుభ్రంగా కడిగేసుకోండి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసుకొని ఇందులోకి ఇందులోకి బియ్యం మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ బ్రౌన్ రైస్ని నాలుగు నుంచి ఆరు గంటల సేపు బాగా నాననివ్వండి. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇలా ఒక నాలుగు గంటల తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకొని మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా బ్రౌన్ రైస్ అంతా వేసేసుకున్నాక ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల దాకా నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్ కొలతలతో రెండున్నర గ్లాసుల దాకా నీళ్ళని యాడ్ చేసుకుంటే మనకి బ్రౌన్ రైస్ బాగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. మీకు మెత్తగా కావాలంటే ఇంకొక అరకప్పు ఎక్కువగా వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఐదు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఐదు విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనివ్వండి. ఇప్పుడు ఇక్కడ కుక్కర్ను మనకి బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మూత తీసేసి చూద్దాం. ఇదిగోండి, మనకి ఇక్కడ బ్రౌన్ రైస్ పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ బాగా ఉడికిపోయిందండి. ఇలా ఏ డౌట్స్ లేకుండా గట్టిగా కాకుండా అలాగే ముద్దగా కాకుండా ఇలా పొడి పొడిలాడుతూ ఈ టిప్స్తో మీరు బ్రౌన్ రైస్ తయారు చేశారంటే మీరు కూడా పర్ఫెక్ట్గా ఇలా పొడి పొడిలాడుతూ బ్రౌన్ రైస్ని తయారు చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా ఇలా పర్ఫెక్ట్గా బ్రౌన్ రైస్ని పొడి పొడిలాడుతూ తయారు చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్లేట్లోకి బ్రౌన్ రైస్ని సర్వ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఒకటికొకటి అంటకుండా చక్కగా బ్రౌన్ రైస్ బాగా ఉడికిపోయి పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా తయారైందో చూడండి. ఇక్కడ నేను బ్రౌన్ రైస్ని ఇంకొంచెం కలర్ఫుల్గా ఈ బ్రౌన్ రైస్కి కాంబినేషన్గా తయారు చేసుకున్న కర్రీస్ని సర్వ్ చేస్తున్నాను. సలాడ్స్ అయిన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే బీరకాయ పచ్చడి, తోటకూర ఫ్రై, అలాగే చిక్కుడుగాయ కర్రీ, అలాగే పల్చటి మజ్జిగతో బ్రౌన్ రైస్ని ఈరోజు సర్వ్ చేస్తున్నాను. ఈ కర్రీ రెసిపీస్ అలాగే బీరకాయ పచ్చడి రెసిపీ మన యూట్యూబ్ ఛానల్లో ఉందండి, ఒకసారి చెక్ చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అంతేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.